నమస్తే, BHAAVATH MEDIAకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం వడపర్తి గ్రామం దగ్గర రైతు Sankuri Veerakumar nine eight double six eight nine four double two eight వ్యవసాయ పొలంలో నాలుగు ఎకరాల త్రిమూర్తి సీడ్స్ వారి T M R H double five double four రకం ఎకరాకు సాగు చేశాడు. మంచి దిగుమతి రావడంతో కంపెనీ ప్రతినిధులు డిస్టిక్ ఇన్ఛార్జి మల్గ మధు ఆధ్వర్యంలో రైతు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ Trimurti seeds double five double four రకం చాలా బాగుందని, ఒక్కొక్క కంకి సుమారు నాలుగు వందల యాభై వరకు గింజలున్నాయని, ఎకరాకు నలభై ఐదు క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు బాగా ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతుని కంపెనీ ప్రతినిధులు శాల్వాతో సత్కరించారు. కార్యక్రమంలో సుమారు అరవై మంది రైతులు పాల్గొన్నారు. ఈ రకం సీడ్స్ డీలర్ పొద్దుటూరి రాజేశ్వర్ సీడ్స్ మరియు ఫర్టిలైజర్స్ మార్కెట్ యార్డ్ భువనగిరి షాపులో అందుబాటులో ఉంటాయని కంపెనీ ప్రతినిధులు తెలియజేశారు. కంపెనీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సంకూరి వీరకుమార్, గ్రామం వడపర్తి, భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను ప్రస్తుతం ఒక ఎకరంలో double five double five double five double four విత్తనం వేయడం జరిగినది. గత పంటల కంటే ఈ పంట బాగా బాగున్నది. గతంలో ఐఆర్ సిక్స్టీ ఫోర్ వెయ్యి వెయ్యి పది రకాలు వేయడం జరిగినది. కానీ దానికంటే కూడా ఇది దిగుబడి దానికంటే ఎక్కువ ఆశిస్తున్నాము, బాగా వస్తుందని మేము అనుకుంటున్నాం. ఇప్పటి పరిస్థితిలో మాత్రం చాలా బాగున్నది.
ఇప్పుడున్న పంటను చూసి చెప్తున్నారు.
వెరైటీ కూడా I R double five double five Podduturi Rajeshwar వాళ్ళ దగ్గర తేవడం జరిగినది. కానీ విత్తనం బాగున్నది, ప్లస్ ఆ పంట కూడా ఆశించినంత వస్తుందని అనుకుంటున్నాం. దానికంటే దిగుబడి ఎక్కువగా వస్తుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు మీ మీతో పాటు ఒక పది మంది రైతులకు చెప్పగలుగుతారా?
తప్పకుండా మేము వేరే వాళ్ళకు కూడా చెప్పాము, వాళ్ళు కూడా రైతులు కూడా రావడం జరిగినది.
ఓకే ఓకే
కాబట్టి వాళ్ళకు కూడా ప్రొడ్యూస్ చే వాళ్ళకు కూడా వేసుకోమని చెప్పడం జరుగుతుంది.
ఓకే అంటే ఈరోజు మీటింగ్ కాకుండా అంతకుముందుకు వచ్చిన రైతులు ఏం వెరైటీ ఏందని బాగుందని అడిగారా?
చూశారు, వాళ్ళు కూడా చూశారు, ఈ వెరైటీ బాగున్నది అని అడిగా అడగడం జరిగింది.
Okay
వాళ్ళు కూడా వేయనీకి సిద్ధంగా ఉన్నారు కొంతమంది రైతులు.
okay okay thank you. Plant science అనే కంపెనీ దీని పేరు. ఈ త్రిమూర్తి సీడ్స్ అనేది దాని గురించి మన విత్తనం పెట్టిగా చెప్పడానికి వచ్చాము. మీరు నలుగురు రైతులకు చూపించడానికి వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్గా త్రిమూర్తి సీడ్స్ అనేది రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ కావడం జరిగింది. మన భువనగిరి మార్కెట్లో మన పొద్దుటూరు రాజేశ్వర్ గారు అనే ప్రశాంత్ కుమార్ గారు గంజి మార్కెట్ యార్డ్లో షాప్ ఉన్నది, మీకు అందరికీ తెలుసు.
అవును.
తను దీన్ని వడ్లు అనేది అమ్మడం స్టార్ట్ చేసిండు. మాకు గౌరవంగా చెప్పుకునేది ఏంటంటే తను స్టార్ట్ చేయడం వల్లనే ఈ త్రిమూర్తి అనేది ఇప్పుడు మీకు అందరికీ ఇంతమంది రైతులకు సాటిస్ఫాక్షన్ ఈ దిగుబడులు అందించగలుగుతున్నాం. తను రెండు వేల ఎనిమిది నుంచి మనకు ఒక డిస్ట్రిబ్యూటర్గా, పెద్ద డిస్ట్రిబ్యూటర్గా అక్కడి నుంచి ఆ వడ్లని స్టార్ట్ చేసి అన్ని షాపులలో అందించగలుగుతున్నాము. అయితే ఈ డబల్ ఫైవ్ డబల్ ఫోర్ అనేది ఈ త్రిమూర్తి సీడ్లో ఒక Hybrid variety. First of ఆల్గా మనకు త్రిమూర్తి సీడ్లో ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే వెరైటీ మీరు చూడొచ్చు పేపర్లలో కానీ యూట్యూబ్లలో కానీ.
ఇంకేం కొడుతున్నావురా?
ఫస్ట్ ఆఫ్ ఆల్గా అది వచ్చింది. మొన్న నారాయణగిరిలో ఎమ్మెల్యే గారు సన్మానం చేసిన ఒక మహిళా రైతుకు నూట పదిహేను బస్తాలు వెళ్ళినాయి అనేసి, అదే కంపెనీ మాది. అదేమో ఆ వెరైటీ ఏమో ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే వెరైటీ, ఇదేమో డబల్ ఫైవ్ డబల్ ఫోర్. అట్లా మూడు నాలుగు రకాలు. ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఏమో ఇంకో కొద్దిగా ఎత్తు వస్తుంది చేను, ఇంకా గొలుసు ఇంకా దీనికంటే పొడుగు ఉంటుంది. ఇది ఒక్కొక్క జీన్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణాలను కల్పిస్తూ తీసిరనమాట కంపెనీ వాళ్ళు. ఈ డబల్ ఫైవ్ డబల్ ఫోర్ అనేది ఏమో సద్దకంకిలాగా పొడుగు ప్లస్ సద్దకంకిలా ఎక్కువ గింజలు వస్తాయి ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ కంటే కూడా. ఈ పోటాకు అనేది ఎక్కువ ఆకు ఎక్కువ అనిపిస్తుంది మనకు, స్టార్టింగ్లో ఎంత ఆకే ఉంది అనిపిస్తుంది. ఆకు ఎందుకు ఉంటుంది అంటే, ఈ ఇప్పుడు మీరు కౌంట్ చేసుకున్నా కానీ ఇంట్రెస్ట్ ఉన్న రైతులు లెక్క పెట్టినా కానీ మూడు వందల పై నుంచి నాలుగు వందల గింజలు ఉన్న ఫీల్డ్లు కూడా మేము ఫీల్డ్ చేసాం, రైతులతో లెక్క పెట్టించాము. ఇన్ని గింజలు పాలు పోసుకోవడానికి పోటాకు ఇంపార్టెంట్ అన్నట్టు. పిల్లలకు, చిన్నపిల్లల కదా తల్లి ఎంత అవసరమో ఈ పోటాకు అనేది ఈ గింజలకు అవసరం. ఈ చేను మొత్తం ఎర్రగా అయినంత వరకు, గింజ ఎర్రగా అయ్యేంత వరకు ఈ పోటాకు అనేది పచ్చగానే కనిపిస్తుంది. తర్వాతనే లాస్ట్ గింజ పాలు పోసుకున్న తర్వాతనే ఇది ఎర్రగా అయిపోతుంది. అప్పటిదాకా ఆకు పైకే కనిపిస్తుంది. గొలుసు అయినా కొద్దీ ఇక్కడ గొలుసు అవుతుంది, కిందికి ఎర్రబారుతుంది, కిందికి వచ్చేస్తుంది చూడండి. అట్లా ఆ విధంగానే ఉంటుంది. ఇందులో ఒక ఐదు వెరైటీలు ఉన్నాయి. ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఒక వెరైటీ, ఈ డబల్ ఫైవ్ డబల్ ఫోర్ అనేది ఒక వెరైటీ. ఈ డబల్ ఫైవ్ డబల్ ఫోర్ అనేది ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఆనకాలం ఆసింగి రెండు రకాలు, రెండు పంటలు పెట్టుకోవచ్చు. ఇప్పుడే ఆనకాలం పెట్టుకోవాలి ఆసింగి పెట్టుకోవద్దు అనేది ఏమి ఉండదు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇది వానకాలం అయితేనే నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులలో అయిపోద్ది. ఇప్పుడు అదే వచ్చే పంటకి ఆ ఎండాకాలం ఏసంగికి అయితేనేమో నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజులు, ఒక పది రోజులు ఎక్కువ పోతుంది. అదే అదేవిధంగా ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ కూడా అంతే, నూట ఇరవై రోజులు ఇప్పుడు ఉంటుంది, నూట ముప్పై రోజులు అప్పటికి ఉంటుంది. ఇందులో మనీ వన్ వన్ ఫోర్ అనే వెరైటీ కూడా ఒక వెరైటీ ఉన్నది. ఈ మనీ వన్ వన్ ఫోర్ అనేది వానకాలం నూట ముప్పై రోజులు, ఆసింగి నూట నలభై రోజులకు పోతుంది. అదొకటి లాంగ్ డ్యూరేషన్, ఎక్కువ వాటర్ ఉన్న వాళ్ళు పెట్టుకోవాల్సింది. ఇప్పుడు ఎండాకాలం అంటే వాటర్ ఫిబ్రవరి వరకు ఎండ అవుతుంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా త్రిబుల్ ఫైవ్ సిక్స్ అనే వెరైటీ ఒక రైతుకు స్వల్పకాలికం, మధ్యకాలికం, దీర్ఘకాలికం అనే మూడు రకాలు. వాటర్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాటర్ లేని వాళ్ళు ఉంటారు, వాటర్ ఫుల్గా ఉన్న వాళ్ళు ఉంటారు. వాటర్ ఫుల్గా ఉన్న వాళ్ళు నూట నలభై నుంచి నూట యాభై రోజుల వరకు కూడా మనీ అనేది పోతుంటుంది వాతావరణం బట్టి, దానికి వేసుకుంటారు. అట్లే మాకు ఇంకా వంద రోజులల్లో కావాలి, వాటర్ లేవు మాకు అనుకుంటే ఇప్పుడు కొంతమంది పోసుకుంటారు. దానికి సివి ఫాస్ట్ one double sorry CV fast అనే పేరు two one two double one zero అనే నెంబర్ మీద వస్తుంది సివి ఫాస్ట్ అనేది. అది నూట ఐదు నుంచి నూట పది రోజులల్లో పంట అయిపోద్ది.
ముప్పై ఐదు క్వింటాల వరకు, అది కూడా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు అది వస్తుంది. ఇంట్లో క్వింటాలు ఇంతే అని చెప్పడం అవసరం లేదు. మీకు యాజమాన్య పద్ధతిలో సీడ్ది యాభై శాతం ఉంటే యాజమాన్య పద్ధతులు యాభై శాతం ఉంటాయి. యాజమాన్య పద్ధతులు అంటే పంట పెంచుకునే విధానం, దానికి పొటాష్ వేయడం. ఇంత గొలుసు వచ్చింది కదా, ఇలా తాలు పోకుండా ఉండాలంటే ఇప్పుడు మీరు కూడా అను అనొచ్చు నాకు ఈ మీటింగ్ అయిపోయినాక తర్వాత చూసి, ఇలా కూడా ఇంకా మచ్చ ఉంది, తాలు ఉంది అంటే సరైన మనం పదే పదే మన వాణిజ్య పంటగా మన దేశంలో మొత్తం అన్ని పంటలు పోయినాయి. లాస్ట్ పత్తి పోయింది, మిర్చి పోయింది, పొగాకు పోయింది, లాస్ట్ వరి మీద ఆధారపడుతున్నాం.
పోతావు.
ఈ వరి ప్రతి పంట పెట్టడం వల్ల పంట మార్పిడి అనేది లేదు.
ఆగు నొక్కుతాను.
లేక ఇందులో ఉన్న డిసీజే ఈ టైంటినల్ అని సుడిదోమ అని ఇవన్నీ వచ్చి రసం పీలుస్తుంటే తాళ అవుతుంటుంది.
అందరూ నేర్చిండ్రా ఇటు కొనుక్కుంటుంది. మిరపకాయలు తినమంటుంది, మిరపకాయలు ఎవడు కాదు, బస్తాలు తెచ్చిర్రు.
ఇవన్నింటికి పై మందులు కొట్టుకొని ఎరువులు మంచిగా వేసుకుంటే ఇంతే వెళ్ళాలని లిమిటెడ్ లేదు.
ఉన్నాయా? ఉన్నాయి ఉన్నాయి. చేస్తారు
నలభై ఐదు క్వింటాలు, నలభై ఆరు క్వింటాలు వెళ్ళిన రైతుల ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి.
చేస్తారు కూడా కానీ
అధిక దిగుబడి నుంచి వంగడాలు ఇవి.
ఈడ పోయి ఫోర్ ఫోర్ అన్ని పట్టుకున్నారు.
మీరందరు రైతులు కూడా మీరందరూ సాగు చేసుకొని అధిక దిగుబడులు కోరుకుంటూ మన ఈ పొద్దుటూరు రాజేశ్వర్ షాప్ దగ్గర భువనగిరి గంజి మార్కెట్ యార్డ్లో ఉంటాయి.
పోతే పోతారు, శ్రీకాంతాల బయట వచ్చిన వాళ్ళు ఉంటారు, మనం పోదాం. ఏ మరి ఇంకేం చెప్తా?
అక్కడి నుంచి అన్ని షాపులకు మేము సప్లై చేస్తాము. మీరందరూ కూడా పెట్టుకొని సభాముఖంగా మేము తెలియజేసిన ఈ ఇందులో చెప్పిన ఐదు వెరైటీలు కూడా five seven eight six, double five double four, triple five six, money one one four, సివి fast అనేది ఈ ఐదు రకాలు కూడా మూడు కేజీల వడ్లే, అంటే హైబ్రిడ్ వడ్లే, అంటే ఒక్క కర్ర వడ్లే. మీరు ఈ మూడు ఐదు వెరైటీలల్లో వాటర్ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ ఉంటారు రకరకాలుగా.
నాకు ఊరికేనే లెక్క మరి ఏదో ఆసాను అట్లా అవు మరి.
మీకు నచ్చిన వెరైటీని పెట్టుకొని నచ్చిన దిగుబడిని తీసుకోవచ్చు అని కోరుకుంటున్నాం.